లియో వాళ్ళ డాడీని చూడటానికి అందరూ వస్తున్నారండి. వాళ్ళ అమ్మమ్మ కూడా వచ్చింది. చూడండి వీడి వేషాలు. అమ్మమ్మ రాగానే అమ్మమ్మ ఒళ్ళో ఎలా తలపెట్టి పడుకున్నాడో. వీడేంటి బెంగ పెట్టుకున్నాడా ఏంటి అంటుంది మా అమ్మ. చూడండి అలాగే ఉండి కాసేపటికి నిద్రలోకి వెళ్ళిపోయాడండి. ఎంత ప్రేమో అమ్మమ్మ అంటే. వీడు ఒక్కొక్కసారి మనిషిలోకి ఎలా చూస్తాడంటే అండి, మేము సరదాగా అంటూ ఉంటాం అనమాట, వీడేంటి ఆధార్ కార్డు భావంతో చూస్తున్నాడు అని. ఈ ఆధార్ కార్డు భావం అనేది ఏదో ఒక వర్డ్ అండి, నేను దాన్ని పూర్తిగా మర్చిపోయాను అనమాట. ఇంక దాన్ని ఆధార్ కార్డు భావం అని అంటున్నాను నేను అప్పటి నుంచి. గుర్తొచ్చిందండి ఆరాధనా భావం. వీడు వీడి ఫేస్ చూస్తే మాకు ఆరాధన భావం అనబుద్ధి కాదు, ఆధార్ కార్డు భావం అని అంటాం. ఎందుకంటే ఆధార్ కార్డులో ఉన్నట్టు పెడతాడు ఫేస్ అని. నెక్స్ట్ డే అండి ఇది. మామిడికాయల కోసం వెళ్ళాం కదా పొద్దున్నే మార్కెట్కి. తెచ్చిన తర్వాత చూడండి నా చుట్టూ తిరుగుతున్నాడు. కాసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ పైకి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఏమనుకున్నాడో నా పక్కకు రాబోయాడు. సరే వద్దులే నాన్న పైకి ఎక్కి పడుకో అని అంటే మళ్ళీ పైకి ఎక్కి పడుకున్నాడండి. అన్నీ తెలుసండి, ఇక్కడ ఏదో జరుగుతుంది, నేను తిరగకూడదు కింద అని చెప్పి. చూసారా ఇందాక నడిచి వచ్చేటప్పుడు కూడా ఆ పక్క నుంచి వచ్చాడు కానీ అది తొక్కుకుంటూ రాలేదు. అన్నీ తెలుసండి లీబాబుకి. అసలు ఎంత పెద్ద ముసలోళ్ళలాగా ఆలోచిస్తూ ఉంటాడు. చూడండి ఆ పక్కకు వచ్చేటప్పుడు కూడా సైడ్ నుంచి వచ్చాడు. కాసేపు నన్ను ఒకసారి పలకరించేసి వెళ్ళిపోయాడండి. మళ్ళీ ఇది ఈవినింగ్ మధ్యాహ్నం ఆ టైంలో నేను పచ్చడి కలుపుతుండగా వచ్చాడండి. ఒక్క నిమిషం నా పక్కన అలా కూర్చున్నాడు అంతే. ఒక రెండు నిమిషాలు కూర్చుని లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోనాన్న కారం ఘాటు వచ్చేస్తుంది అని అంటే లేచి వెళ్ళిపోయాడు. ఈసారి ఆవకాయ కొంచెం తక్కువ పట్టానండి. లాస్ట్ ఇయర్ ఆవకాయ అంతా ఫ్రిడ్జ్లో అలానే ఉంది, కానీ కొత్త ఆవకాయ అదొక ఇష్టం కదా అందుకని పట్టాను. ఆ రోజు ఆఫ్టర్నూన్ ఒక వీడియో షూట్ అయితే చేసుకున్నామండి లియో నేను. అది వాడి డ్రెస్ చేస్తుంటే చూడండి నా వైపు ఎలా చూస్తున్నాడు. ఏంటి మమ్మీ మళ్ళీ రెడీ చేసావు, ఇప్పుడు మళ్ళీ యాక్ట్ చేయాలా నేను అన్నట్టు. సర్లే పద వాడుకో నన్ను చేస్తాలే అన్నట్టు పెట్టాడు. ఈ మాగాయ ముక్కలు ఎండయో లేదా అని మధ్యలో పైకి వెళ్ళానండి. ఇవి చాలా ఇష్టంగా రకరకాల శంఖం పూలు అనమాట. ఇవి మీషో నుంచి ఆర్డర్ చేసి వేసా వేశాను. చూడండి వెళ్ళి మొత్తం మేకలాగా మొత్తం ఆకులన్నీ నవలేస్తున్నాడు. లాస్ట్ టైం చాలామంది గడ్డి పెంచండి తింటే హెల్తీగా ఉంటుంది అని అన్నారు. హెల్తీ మీన్స్ వీడికి ఏమైనా స్టమక్ అప్సెట్ అయినప్పుడు అది తింటే వాడికి వామిట్ అవుతుంది, లేదంటే లోపల గ్యాస్ అంతా పోతుంది అని చెప్పారు కదా. గోధుమ గడ్డి పెంచచ్చో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ రోజు ఈవినింగ్ మా పిన్ని మా పిన్ని ఇంకా మా పిన్ని గారు అమ్మాయి విజయ వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారండి. వాళ్ళకి చాలా ఇష్టం అనమాట లియో అంటే. వాడిని ఆడించడానికి అని చెప్పి మా షన్నుబాబు, షన్ను అంటే మా పిన్ని గారు అమ్మాయి, అదే మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి అండి. వాడికి చాలా ఇష్టం అనమాట లియో అన్న మేమన్నా. వాడు చూడండి వాడిని ఆడించడానికి అని చెప్పి ఆ లైట్ పెట్టి ఆడిస్తున్నాడు. లియో బాబు చాలా తక్కువ మందితో చాలా తొందరగా కనెక్ట్ అవుతాడండి. అందులో ఒకరే ఈయన మా మరిది గారు అనమాట, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్. ఎందుకో తెలియదండి ఆయనకి బాగా కనెక్ట్ అయిపోయాడు. వచ్చినప్పటి నుంచి ఆయన చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఆయనకి పాపం ఒక రౌండ్ వేద్దాం పదరా అని చెప్పేసి వాడిని తీసుకెళ్ళి షికారు తీసుకెళ్ళి వచ్చారండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను మాగాయి కూడా కలిపేసుకున్నాను లియో బాబు సమక్షంలో.